నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAGALAM. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జై భీమ్. నేను మీ మెహర్ బాబా, MUUK PRAJAGALAM. ముచ్చటగా 3 రోజులు మరి 3 పేకలు, 6 కోడి కత్తులు పందాలతో ముగిసిన సంక్రాంతి సంబరాలు. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశమును మరి ప్రభుత్వ పై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ముందుకు వచ్చానండి ఈ MUUK PRAJAGALAM news channel ద్వారాగా. మరి సంక్రాంతి పండుగ ముందుగానే వారం రోజులు ఉందనగానే తిరువూరు నియోజకవర్గంలో పోలీస్ యంత్రాంగం అనేక విధాలుగా హడావిడి చేసి కత్తులు పట్టుకోవటం, తర్వాత మిషన్లు పట్టుకోవటం జరిగింది. చూసాం మనం, పేపర్లలో కూడా వేసామండి. మరి ఈ కోడి కత్తులను, ఈ కోడి మిషన్లను నిజంగా పట్టుకున్నారా లేదా, లేకపోతే ఇదంతా ఒక స్క్రిప్టా అనేది ప్రజల్లో మరి ఆందోళనకు గురి చేస్తున్నా. ఎందుకంటే అప్పుడు హడావుడి చేసి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ న్యాయస్థానము మరి కొన్ని ఆదేశాలు జారీ చేసినప్పటికి కూడా మరి నిమ్మకు నీరెత్తినట్లుగా మరి ఒక పౌరులుగా, ఒక జర్నలిస్టులుగా, ఒక సామాజిక వేత్తలుగా బడుల్లోకి వెళ్ళి అధికారులకు ఫోన్లు చేస్తే స్పందించని ఈ అధికారులు, హైకోర్టు ఆదేశాలను మరి ఉల్లంఘించినటువంటి ఈ అధికారులు మరి వారం రోజులు ముందుగానే ఈ కత్తులు, మిషన్లు, మోటార్లు పట్టుకోవటం వాస్తవం అంటారా అనేది ప్రజల్లో ఒక మరి ఆశ్చర్యం గురి చేస్తుంది. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామండి, ఇది తిరువూరు నియోజకవర్గంలో మరి అనేకమైనటువంటి మండలాల్లో జరిగినటువంటి కోడి పందాలు ఇవి. మరి ఇవాళ సాంప్రదాయం అంటే కోళ్ళకు కత్తులు కట్టి మరి హింస చేయటము, మరి జోదాలు వేయటమా సంక్రాంతి సాంప్రదాయం అని ఈరోజు ఒక పౌరుడిగా, ఒక జర్నలిస్టుగా, ఒక మానవ హక్కుల పరిరక్షణ మరి సమితిలో పనిచేసేటువంటి ఒక అధినేతగా నేను ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని. మరి ఈరోజు న్యాయస్థానము మరి ఇవాళ ఆదేశాలు జారీ చేసి అవసరమైతే 144 సెక్షన్ విధించమంటే మరి ఇవాళ మరి విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారులు తిరువూరు డివిజన్లో పోలీస్ అధికారి కానీ మరి రెవెన్యూ డివిజన్ అధికారులు కానీ మరి స్పందించనటువంటి అధికారులు ఒకసారి మనం చూస్తున్నాము. నా స్క్రీన్కి బ్యాక్గ్రౌండ్లో కూడా మరి తిరువూరు నియోజకవర్గంలో జరిగినటువంటి బిర్రులో కోడి పందాల్లో జరుగుతున్నాయండి. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా కూడా ఒక పక్కన ఫోటోలు పెడుతున్నాను, చూడండి. మరి అదేవిధంగా మరికొన్ని విషయాలని రేపు మేము తీసుకొస్తానండి. నమస్తే, జై భీమ్.